Hello hi friends, welcome back to my YouTube channel. Santosh అయితే ఆనంద దగ్గరకు వచ్చి, నేను చాలా తొందరపడ్డాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని అడుగుతాడు. దానికి ఆనంద, నువ్వు చేసింది ఏం లేదులే బాబు అని అనడంతో శరణ్యను కూడా క్షమించమంటాడు. శరణ్య అయితే సాంప్రదాయాల మధ్య పెరిగిన ఏ ఆడపిల్ల అయినా కుటుంబ విలువలు తెలియకుండా ఉండవు. తాను అడుగుపెట్టిన మెట్టినింటికి ప్రాణం పోయినా చెడ్డ పేరు రానివ్వదు అంటుంది శరణ్య. నువ్వు చెప్పిన ఈ మాటలు నా మనసుకు తాకుతున్నాయి శరణ్య. నీ పట్ల నేను చేసిన తీరుకు చెంపపెట్టులా అనిపిస్తుంది అని దర్శన్ మనసులో శరణ్యను క్షమాపణ చెప్పుకుంటూ ఉంటాడు. పోలీసులు ప్రకాష్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా, నన్ను అరెస్ట్ చేయించగానే అంతా అయిపోయింది అనుకుంటున్నారు అంటూ పక్కనే ఉన్న ఇన్స్పెక్టర్ జేబులో నుంచి రివాల్వర్ని తీసి శరణ్యకు గురి పెడతాడు. ఇది గమనించిన ఆనంద శరణ్యను పక్కకు తోసి తాను ఉండడంతో ఆ బుల్లెట్ వచ్చి ఆనందకు తగులుతుంది. వెంటనే శరణ్య అత్తయ్య గారు అంటూ ఏడుస్తూ, దర్శన్ అయితే అమ్మ అని ఒక్కసారిగా అరుస్తూ పట్టుకోబోతుండగా ఆనంద రాయిమై పడి తలకు గాయమై స్పృహ కోల్పోతుంది. శరణ్య ఏడుస్తూ ఆనందాన్ని హాస్పిటల్కి తీసుకెళ్దామని అంటుంది. ఆనంద బ్రతుకుతుందో లేదో తెలియాలంటే రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. Please subscribe my channel.